రూపొంది ప్రత్యేకత ఏమిటంటే నా ఈ సేవలని గుర్తించు రెండు వేల ఆరులో నాకు పద్మభూషణ్ అవార్డు ఇచ్చారు అలాగే ఎదురు చూడని నేను ఊహించినటువంటిది ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగు రిపబ్లిక్ డే సందర్భంగా నేను నా సేవలను గుర్తించి అది కళాసేవ అయితే నేను సామాజిక సేవ గుర్తించి పద్మ విభూషణ్ అవార్డు నా అంతరంతరాల నుంచి హృదయపూర్వకంగా నేను దీనికి కాలం పూర్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కేంద్ర ప్రభుత్వానికి అలాగే ప్రధాని మోడీ గారికి ప్రత్యేక నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే ఈ రోజున పద్మ అవార్డు గ్రహీతలు అందరూ ఎవరైతే ఉన్నారో ఈ పురస్కారాన్ని గ్రహించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మనం ఈ రోజున ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు చేసిన త్యాగా తలుచుకుంటూ వాళ్ళ ధన్యవాదని అర్పించడం అందరి అలాంటి మహనీయులందరికీ అలాంటి చాలా దూరకుంటూ ఈ రిపబ్లిక్ డే నా వరకు చాలా ప్రత్యేకత నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో నేను ఈ కలామ తల్లికి సేవ చేసుకోవటం అలాగే ఇతోధికంగా కళాకారులకు సామాజిక బాధ్యత కూడా ఉంది అని నా బాధ్యతగా భావించి ఎన్నో సంవత్సరాలుగా ఎలాంటి విపత్తులు జరిగిన ఎలాంటి అవసరార్థులకు ఆయా సమయంలో నేను అండగా నిలబడతా నా బాధ్యతగా భావిస్తున్నాను ఈ రోజున ఈ బ్లడ్ బ్యాంక్ ఎంత ఎందుగా ఈ రోజున ప్రతి ఒక్కరికి ఒక స్ఫూర్తిగా నిలిచి ఎంతోమంది ఈ రోజున రక్త కొరత తోటి ఒక పాతి సంవత్సరాల క్రితం ఉన్నటువంటి మన రాష్ట్రం ఈ రోజున రక్తం కొరత వల్ల చనిపోతున్నారు అనే ప్రస్తావన రాలేదంటే ఈ రోజున నేను తీసుకున్నటువంటి నిర్ణయంగా నేను చాలా గర్వపడుతుంటాను దానికి ప్రధానమైన కారణం నా అభిమాను

సేవ చేస్తూ నన్ను నన్ను ఉత్సాహపరుస్తూ నేను మరింత గుర్తుకు వెళ్ళాను అందరూ కలిగిస్తే సాగాలు కోరుకుంటూ ఇంత కరెక్ట్గా ఈ యొక్క